నమస్కారం. జై శ్రీమన్నారాయణ. నిత్య జీవితంలో సాత్విక, రాజస, తామస గుణాలు. మన అందరిలో సాత్విక, రాజస, తామస గుణాలు ఉంటాయి. వీటి గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నాం. మనమందరం సత్వగుణాన్ని పెంచుకోవాలి, రజోగుణాన్ని తగ్గించుకోవాలి, తమో గుణాన్ని పూర్తిగా తొలగించుకోవాలి. దానికి ఏం కావాలంటే ముందు ఆహార శుద్ధి ఉండాలి. సత్వగుణం ఉన్న ఆహారాన్ని స్వీకరించాలి, రాజస గుణాలున్న ఆహారాల్ని తగ్గించాలి, తామస గుణాలున్న ఆహారాన్ని పూర్తిగా వదిలివేయాలి. భాగవత పురాణంలో నీళ్లకు కూడా సాత్విక, రాజస, తామస గుణాలు ఉన్నాయని చెప్పారు. అలాగే స్థలం అని చూసినా దాంట్లోనూ సాత్విక, రాజస, తామస స్థలాలని భేదాలని చెప్పారు. ఇవన్నీ వినడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వాటిలో కొన్నిటిని చూద్దాం. శాస్త్రం వేదం అని చూస్తే వేదంలో పరబ్రహ్మం గురించి చెప్పే వేదాంతం, ఉపనిషత్తు ఇవన్నీ సాత్విక భాగాలు. తర్వాత మన నిత్య జీవితంలో చేయాల్సిన కర్మలు, శ్రాద్ధం, జ్యోతిషం, యజ్ఞం, యాగం ఇవన్నీ రాజస భాగాలు. ఏవో గొప్ప శక్తులు కలిగి ఉండాలి, ఎలాగో అందరిని మించి వింతగా ఉండాలి అని పాకులాడుతూ ప్రత్యేక క్రియలు చేసే పాషాండల గురించి చెప్పే కొన్ని వేద భాగాలు ఉన్నాయి. వాటిని తామస భాగంగా చెప్పడం జరిగింది. అంటే వేదంలోనూ మూడు భాగాలు ఉన్నాయి, మూడు రకాలు ఉన్నాయి. తర్వాత నీటిని తీసుకుంటే గంగాజలం ఇలాంటివి పవిత్ర జలాలన్నీ పుణ్యతీర్థం, సాత్వికమైనది. మంచి నది జలానికి వాసన చేర్చడం అంటే పన్నీరు, అత్తరు ఇవన్నీ తయారు చేస్తారు. అవి రజోగుణం ఉన్న నీరు. ఇక కళ్ళు ఇలాంటి మత్తు పదార్థాల్లో కూడా నీరు ఉంటుంది, దాన్ని తామస గుణం ఉన్న నీరు అంటారు. ఒక దేశం లేక ఒక స్థలం అని తీసుకుంటే ఏకాంతంగా భగవంతుణ్ణి ధ్యానం చేసే ప్రాంతాన్ని సాత్విక ప్రాంతం అంటారు. వీధిలో నిలబడి ఉన్నాం అనుకోండి, అది రాజస స్థానం. జూదం లాంటివి ఆడే చోటు తామస స్థానం. అట్లనే కాలం అంటే ఒక రోజులో పొద్దున్న అంటే తెల్లవారుజామున నాలుగు నుంచి ఆరు వరకు బ్రహ్మ ముహూర్తం, అది సాత్విక కాలం. మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట రాజస కాలం.
రాత్రిపూట తామస కాలం. అంటే కాలంలో కూడా మూడు రకాలున్నాయి. మనం చేసే కర్మలు, వాటిలో రోజువారీ చేసే భగవదారాధన, సంధ్యావందనం ఇలాంటి నిత్య కర్మలను సాత్విక కర్మలు అంటారు. అలా కాకుండా సంతానం కోసం లేక ఆయుష్ పెరగాలని చేసే కర్మలుంటాయి. అంటే ఏదో ఒక కోరికతో చేసేవి, అవి రాజస కర్మలు. మూడోది అభిచార కర్మలు అంటారు. అంటే ఎవరో పాడైపోవాలి, నాశనం కావాలి, చేతబడి ఇట్లా అంటుంటారు కదా, అలాంటివి తామస కర్మలు. ధ్యానం దేని గురించి ధ్యానించాలి? భగవంతుడి గురించి ధ్యానిస్తే అది సాత్విక ధ్యానం. ఒక స్త్రీ ఒక పురుషుడి గురించి, ఒక పురుషుడు స్త్రీని గురించి ధ్యానిస్తే అది రాజస ధ్యానం. ఒక శత్రువునే నిరంతరం తలుచుకుంటూ వాడన్న మాటలు గుర్తు చేసుకుంటూ వాడు నాశనం కావాలని కోరుకుంటూ ఉంటే అది తామస ధ్యానం. మంత్రాల విషయానికి వస్తే ఓంకారంతో కూడిన మంత్రాలన్నీ సాత్విక మంత్రాలు. అలా కాకుండా కామ్యార్థం కొన్ని మంత్రాలు జపిస్తే, ఉదాహరణకు స్వర్గం కోసం కొన్ని మంత్రాలు, సంపద పెరగడం కోసం, సంతానం కోసం, దీర్ఘాయుష్ కోసం ఇలా కొన్ని మంత్రాలు జపిస్తే అవి రాజస మంత్రాలు. అల్ప ఫలితాలను ఇచ్చేవి, చిన్న చిన్న ఫలితాలను కోరి పఠించే మంత్రాలు తామస మంత్రాలు. సంస్కారం. సంస్కారం అంటే మనసును చక్కగా సంస్కరించి ఉంచుకుంటే అది సాత్విక సంస్కారం. దేహానికి సంస్కారం చేసుకుంటే, అంటే అందంగా అలంకరించుకుంటే అది రాజస సంస్కారం. ఇంటిని బాగా ఖరీదైన వస్తువులతో నింపి ఒక ప్రత్యేక అలంకారం చేస్తూ ఉంటే అది తామస సంస్కారం. అంటే మనం ఇప్పుడు చూసిన వాటన్నిటిలో, అంటే ప్రతి విషయంలోనూ సాత్విక, రాజస, తామస గుణాలు ఉంటాయని తెలుసుకున్నాం. వీటన్నిటినీ జాగ్రత్తగా విని సాత్విక విషయాలను బాగా ఆచరించాలి, రాజస విషయాలను తగ్గించుకోవాలి, తామస విషయాల జోలికి పోకూడదు అని గ్రహించాలి. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.